నమ శివాయ. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పర నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము ఈ సంవత్సరం వచ్చేసి మకర సంక్రాంతి పురస్కరించుకొని భోగి రోజు అంటే పదమూడు ఒకటి ఇరవై ఐదు తేదీ సోమవారం ఉదయం వచ్చేసి ఐదు గంటలకు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు ఆరుద్ర నక్షత్రంతో కలుసుకొని ఉండబడిన సోమవారము మరియు పౌర్ణమి ఈ సందర్భముగా భోగి పండుగ. మరుసటి రోజు వచ్చేసి పద్నాలుగవ తేదీ ఉదయం వచ్చేసి స్వామివారికి అభిషేక కార్యక్రమములు మరియు జేసీ ఫ్యామిలీ వారిచే మహిళలకు, కేవలం మహిళలకు మాత్రమే రంగోవల్లి కార్యక్రమము ఇక్కడ జరుపుటకు నిర్ణయించడమైనది.
యాభై మంది.
ఈ రంగవల్లి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళలు కూడా దాదాపుగా యాభై మందికి మాత్రమే ఈ టోకన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆలయ కమిటీ మరియు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము తాడిపత్రి.
ఓం నమ శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వెలిసిన శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆ కనుమ రోజున ఉదయం పూట మహానందీశ్వర స్వామికి అభిషేకము ఉదయం తొమ్మిది గంటలకు జరపబడుతుంది. ఆ మహానందీశ్వర స్వామికి మహోత్సాహంగా అభిషేకము, విశేష ద్రవ్యాలతో అభిషేకము, క్షీరంతో అభిషేకము జరిపిన తర్వాత ఇక్కడ ముగ్గుల పోటీలు కూడా జరపబడుతుంది. అయితే ఈ ముగ్గుల పోటీలో యాభై మంది మహిళలు మాత్రమే పాల్గొన పాల్గొ పాల్గొనాల్సి ఉంటుంది. అయితే ఆ మహిళలు కూడా వారు ముందుగా పాల్గొనాల్సిన వారు ముందుగా ఈ ఆలయంలో ఉన్న అర్చకుల దగ్గరకు వచ్చి వాళ్ళ పేరు అందు నమోదు చేసుకొని ఆ యొక్క టోకెన్ కూడా తీసుకొని ఆ యొక్క ముగ్గుల పోటీ యందు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆ రోజు విశేషించి స్వామివారికి బుగ్గరామలింగేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరము మహామంగళ హారతులు, తీర్థప్రసాదాల వినియోగం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తాదులు కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహానికి పాత్రలని కోరుచున్నాం. ఓం నమః శివాయ.